పాడి పంటలు వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎం రవీంద్రా రెడ్డి, సీనియర్ శాస్త్రవేత్త, సూక్ష్మజీవ శాస్త్రము, వ్యవసాయ పరిశోధనా స్థానము, అమరావతి, ఆచార్య ఇంజీరంగ వ్యవసాయ విశ్వవిద్యాలయము. ముఖ్యంగా ఈరోజు జీవన ఎరువులు వాటి ప్రాముఖ్యత గురించి చెప్తాను. జీవన ఎరువులు అనగా బతికి ఉన్న సూక్ష్మజీవులు. ఇవి భూమిలో పోషకాలు అందించడం కోసము ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. ఈ జీవన ఎరువులు నత్రజని జీవన ఎరువులు, తర్వాత ఫాస్ఫరస్ జీవన ఎరువులు, తర్వాత పొటాష్ జీవన ఎరువులు, ప్లాంట్ గ్రోత్ ప్రమోషన్ మొక్క ఎదుగుదలకు కావలసిన జీవన ఎరువులు ఉన్నాయన్నమాట. ఇన్ని రకాలు. ముఖ్యంగా రైతులకు నత్రజని జీవన ఎరువులు, ఫాస్ఫరస్ జీవన ఎరువులు, పొటాష్ జీవన ఎరువులు అందిస్తూ ఉంటాము. నత్రజని జీవన ఎరువులలో రైజోబియము, అజోస్పైరిల్లము, అస్టోబాక్టరు, అజోల్లా, బ్లూ గ్రీన్ ఆల్గే ఇవన్నీ ఇస్తూ ఉంటాము. ఈ నత్రజని జీవన ఎరువులు గాలిలో ఉన్న నైట్రోజన్ గ్యాస్ను తీసుకొని భూమిలో స్థిరీకరించి మొక్కకు నైట్రోజన్ అందిస్తుంది అనమాట. యూరియా రూపంలో మొక్కకు నైట్రోజన్ అందిస్తుంది. అలాగే ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బయోఫర్టిలైజర్స్, ఇవి కొన్ని రకాలు ఉన్నాయి, బ్యాసిల్లస్, సూడోమోనాస్, ఆస్పర్జిల్లస్. అలాగే ఫాస్ఫేట్ మొబిలైజింగ్ బయోఫర్టిలైజర్స్ ఉన్నాయి. ఇవి కొన్ని రకాల బ్యాక్టీరియాలు అన్నమాట. ప్లాంట్ గ్రోత్ ప్రమోటింగ్ అంటే మొక్క ఎదుగుదలకు కావలసిన జీవన ఎరువులు కొన్ని రకాలు ఉన్నాయి. వాటిలలో ట్రైకోడర్మా ఒకటి, సూడోమోనాస్ ఒకటి. ముఖ్యంగా చూసుకుంటే నత్రజని జీవన ఎరువులలో చూసుకుంటే రైతులు గమనించే ఉంటారు, వేర్ల మీద బుడిపెలు ఉంటాయి, వాటిని నాడ్యూల్స్ అంటాం. వీటిలలో రైజోబియం ఉంటుంది. ఈ రైజోబియం బ్యాక్టీరియా లెగ్యూమ్ జాతి మరియు పప్పు జాతి పంటల వేర్ల మీద లోపల ఉండి మొక్కతో పాటు సహజీవనం చేస్తూ ఉంటుంది. ఈ రైజోబియం వాడడం వల్ల ఒక ఎకరాకు పదహారు నుంచి ముప్పై కిలోల నత్రజనిని భూమిలో స్థిరీకరిస్తుంది. అంటే డైరెక్ట్గా మనము ఒక ఎకరాకి ఇరవై నుంచి ముప్పై కిలోల నత్రజనిని భూమిలో వేస్తున్నట్లు అనమాట. యూరియా రూపంలో మనం అందిస్తున్నట్లు ఈ బ్యాక్టీరియా ద్వారా. ఇవి ఎక్కువగా అపరాలు అంటే మినుములు, పెసలు, కందులు, తర్వాత బెంగాల్ గ్రామ్ వీటిలలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. గ్రౌండ్ నట్, సోయాబీన్ వీటికి ఎక్కువగా ఈ పంటలకు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. ఈ రైజోబియం మొక్క వేర్లలో సహజీవనం చేస్తూ మొక్కకు కావాల్సిన నత్రజనిని అందిస్తుంది. నత్రజనితో పాటు మొక్కకు ఎదుగుదలకు కావలసిన జీవరసాయనాలు అంటే ఆక్సిన్స్, జిబ్బరిలిన్స్ ఇవి కూడా మొక్కకు అందిస్తుంది. ఈ రైజోబియం వేసుకోవడం వల్ల ఇరవై నుంచి ఇరవై ఐదు శాతము నత్రజని జీవన ఎరువులు తగ్గించుకోవచ్చు ఈ రైజోబియం వాడడం వల్ల. అలాగే వివిధ పంటలలో రైజోబియం సమూహం ఉంటుంది. వరి అలసంద సమూహం అని, శనగ పంట సమూహము, చిక్కుడు జాతి సమూహము, సోయాబీన్ సమూహము, బఠానీ సమూహము, క్లోవర్ సమూహము. గ్రౌండ్నట్కు ఉన్న రైజోబియము వేరే పంటకు ఆశించలేదన్నమాట. అలాగే చిక్కుడు జాతి పంటల వేర్ల మీద ఉన్న రైజోబియం ఇంకొక అపరాలకి ఆశించలేదన్నమాట. అంటే నాడ్యూల్స్ ఫామ్ కాదు. దీనివల్ల ఏమవుతుందని అంటే ఈ హోస్ట్ క్రాస్ స్పెసిఫిసిటీ అనేది ఒకటి ఉంటుందన్నమాట. అందుకని మన వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి మూడు రైజోబియం బ్యాక్టీరియాము ఒకే లిక్విడ్ రూపం, ద్రవ రూపంలో, జీవన రూపంలో అందిస్తున్నాము. ఈ మూడు రైజోబియం ఉండడం వల్ల అన్ని పంటలకు వేర్ల మీద బుడిపెలు ఏర్పరిచి నత్రజని స్థిరీకరిస్తుంది. వాటిలలో ఏంటంటే అలసంద సమూహము అన్ని పంటలకు ఈ నాడ్యూల్స్ ఫామ్ చేయడం వల్ల అలసంద సమూహం గ్రూపు ఇస్తుంటాం. ఇది సుమారుగా ఒక హెక్టారుకు యాభై నుంచి వంద కిలోల నత్రజని భూమిలో స్థిరీకరిస్తుంది. రైజోబియం వేర్ల మీద ఈ బుడిపెలు ఏర్పడడం వల్ల అందులో నత్రజని స్థిరీకరిస్తుంది. ఇంకొక నత్రజని జీవన ఎరువు అజటోబ్యాక్టర్. ఈ అజటోబ్యాక్టర్ ఎక్కడైతే ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో, అంటే సేంద్రియ పదార్థం భూములలో ఎక్కువగా ఉంటుందో అటువంటి చోట అజటోబ్యాక్టర్ ఉపయోగిస్తాము. ముఖ్యంగా కూరగాయల పంటలు లేదా పండ్లు, కూరగాయలు, పాలీ హౌసెస్లలో ఎక్కువగా మనము ఎక్కువ ఆర్గానిక్ మ్యాటర్ యూస్ చేస్తుంటాము. అటువంటి చోట ఈ అజటోబ్యాక్టర్ ఎక్కువగా ఉపయోగిస్తాం. ఈ అజటోబ్యాక్టర్ బతకాలంటే భూమిలో ఎక్కువ ఆర్గానిక్ మ్యాటర్ చాలా అవసరము. అందుకని ఇది ఫ్రీ లివింగ్ బ్యాక్టీరియా, సాయిల్లోనే జీవిస్తూ ఉంటుంది అనమాట. ఇది చాలా నత్రజని స్థిరీకరిస్తుంది. దీంతో పాటు ఈ అజటోబ్యాక్టర్ కొన్ని రకాల జీవరసాయనాలు, ఆక్సిన్స్, జిబ్బరిలిన్స్, సైటోకైనిన్స్, ఈ జీవరసాయనాల వల్ల మొక్క ఎదుగుదల బాగుంటుంది. ఈ అజటోబ్యాక్టర్ అన్ని పంటలలో వాడచ్చు. ఒక్క అపరాలు, తర్వాత కందులు వీటిలలో తప్పితే అన్ని పంటలలో ఇవి ఈ అజటోబ్యాక్టర్ వాడచ్చు. తర్వాత అజోస్పైరిల్లం, ఇది కూడా నత్రజని స్థిరీకరించే బ్యాక్టీరియా. ఈ అజోస్పైరిల్లము మొక్క వేర్లలో కార్టికల్ సెల్స్లలో ఉంటుందన్నమాట. ఇది మొక్క నుంచి ఆహారం తీసుకుంటూ ఉంటుంది, మొక్కకు కావలసిన నత్రజని అందిస్తుంది అన్నమాట. అలాగే జీవరసాయనాలను కొన్ని స్రవించడం వల్ల మొక్క ఎదుగుదలకు తోడ్పడుతుంది. ఈ మధ్యకాలంలో అమరావతి రీసెర్చ్ స్టేషన్ నుంచి అజోస్పైరిల్లం ఎక్కువగా మేము సిఫారసు చేస్తున్నాము. అజటోబ్యాక్టర్ కొన్ని పంటలకు మాత్రమే, ఎక్కడైతే ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కడైతే ఉంటుందో అటువంటి చోట మాత్రమే మేము అజటోబ్యాక్టర్ సిఫారసు చేయడం జరుగుతూ ఉంది. అజోస్పైరిల్లం అన్ని పంటలకి సిఫారసు చేస్తున్నాము. అంటే కూరగాయలు పంటలకి, తర్వాత పండ్ల తోటలకి, తర్వాత ఈవెన్ చెరుకుకు కూడా ఈ అజోస్పైరిల్లం రికమెండ్ చేస్తున్నాము. ఇది దాదాపుగా ఒక ఎకరాకి పది నుంచి పన్నెండు కిలోల నత్రజని స్థిరీకరిస్తుంది. తర్వాత ఈ పాస్పేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, ఈ పాస్పేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియాలో సూడోమోనాస్ ఉంటుంది, తర్వాత బ్యాసిల్లస్ ఉంటుంది, తర్వాత సిటేరియా ఇటాలికా ఉంటుంది. రకరకాలుగా మనం అందించే బ్యాక్టీరియాని బట్టి ఉంటుంది. కామన్గా పేరు మాత్రం దీనికి పాస్పేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా అంటారు. ఈ పాస్పేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా లోపల ఏ ఆర్గానిజం ఉంటుంది అనేది ఒక ప్రైవేట్ కంపెనీని బట్టి, ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ బట్టి అది మారుతూ ఉంటుంది. ఇది భూమిలో ఉన్న ఫాస్ఫరస్ను మొక్కకు అందేటట్లు చేస్తుంది. ముఖ్యంగా రైతులు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, తర్వాత డిఏపి ఇవన్నీ వేసుకుంటూ ఉంటారు. నేల తీరును బట్టి ఆ ఫాస్ఫరస్ అంతా ఉపయోగించుకోదు.
పంట అంతా ఉపయోగించుకోదు, అందులో కొంచెము మాత్రమే ఉపయోగించుకుంటుంది, మిగిలినదంతా భూమిలో అలాగే ఉండిపోతుంది. అది నిర్లిప్తమై ఉంటుంది. నేలను బట్టి అది నిర్లిప్తమై ఉంటుంది. చౌడు భూములలో అయితే ఫాస్ఫరస్ అందుబాటులోకి రాదు. ఈ ఫాస్ఫరస్ భూమిలో ఏ రూపాలలో ఉంటుందంటే tricalcium phosphate, iron phosphate, aluminium phosphate, zinc phosphate రూపాలలో ఉంటుంది. ఇది మొక్కకు అందుబాటులోకి రాదనమాట. ఈ ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఏం చేస్తుందని అంటే కొన్ని రకాల యాసిడ్స్ను, ఆమ్లాలను స్రవిస్తుంది వేర్ల ప్రాంతంలో. వేర్ల ప్రాంతము, వేర్ల చుట్టూ ఉన్న మట్టిని రైజోస్పియర్ సాయిల్ అంటాము. ఆ రైజోస్పియర్ సాయిల్లో ఈ యాసిడ్స్ సెక్రీట్ చేయడం వల్ల ఈ బ్యాక్టీరియా అక్కడ పిహెచ్ మారుతుంది. ఆ పిహెచ్ మారడం వల్ల ఆ ట్రైకాల్షియం ఫాస్ఫేట్ విడిపోయి కాల్షియము ఫాస్ఫేట్ లాగా, అలాగే ఐరన్ ఫాస్ఫేట్స్ ఐరన్ ఫాస్ఫేట్స్గా, హైడ్రోజన్ ఫాస్ఫేట్స్గా, తర్వాత జింక్ ఫాస్ఫేట్స్, అల్యూమినియం ఫాస్ఫేట్స్ విడిపోయి మొక్కకు అందిస్తుంది. ఇదంతా ఈ ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా పొలమంతా పనిచేయదు, వేర్ల ప్రాంతంలోనే, వేర్ల చుట్టూ, వేర్ల మీదనే బతుకుతూ ఉంటుంది. వేర్ల నుంచి వచ్చే ఆ ద్రవాల మీద ఆధారపడి వేర్ల మీద, అంటే వేరు పెరిగిన కొద్దీ మొక్క బతికున్నంత కాలము ఈ ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా బతికే ఉంటుంది భూమిలో, అక్కడ అందుబాటులోకి తీసుకొని వస్తుంది. చాలా వరకు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ తర్వాత డిఏపి వాడడం వల్ల రైతులు భూమిలో ఫాస్ఫరస్ సాయిల్స్లలో ఫాస్ఫరస్ నిల్వలు చాలా ఉన్నాయి. ఈ ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా వేసుకోవడం వల్ల దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతము ఫాస్ఫేట్ వాడకము మనము తగ్గించుకోవచ్చు. అన్ని పంటలకు ఈ ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా బాగా పనికొస్తుంది. ముఖ్యంగా పసుపు తోటలకి, అరటి తోటలకి, అల్లం తోటలకి, వీటికన్నిటికీ, దుంపలు, వీటికన్నిటికీ ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా కంపల్సరీ వేసుకోవాలి. అలాగే ఈ ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా వల్ల కొన్ని రకాల హార్మోన్లు సెక్రీట్ కావడం వల్ల వేర్ల ప్రాంతంలో మొక్క ఎదుగుదల చాలా బాగా ఉంటుంది. సేంద్రియ భాస్వరము, అకర్బన భాస్వరం రెండు రకాలుగా ఉంటుంది. ఈ రెండు అందుబాటులోకి ఈ బ్యాక్టీరియా తీసుకొని వస్తుంది. అలాగే పొటాషియం సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, ఈ పొటాషియం సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియాను పొటాషియం రిలీజింగ్ బ్యాక్టీరియా అంటారు, లేదా పొటాషియం మొబిలైజింగ్ బ్యాక్టీరియా అంటారు. దీనివల్ల కూడా ఏమవుతుందనంటే సాధారణంగా నేలలో కొన్ని రకాల ఖనిజాలు ఉంటాయి. ఆ ఖనిజాలు రాళ్ళ రూపంలో ఉంటాయి. ముఖ్యంగా అవి ఫెల్డ్స్పారు, ఇల్లైట్, బయోటైట్, వర్మికులైట్ ఈ ఈ రకాలుగా ఉంటాయి అన్నమాట. వీటిలలో కొంచెము పొటాషియం ఉంటుంది. ఈ బ్యాక్టీరియా వల్ల ఏమవుతుందనంటే అందని పొటాషియంను, అంటే నాన్ ఎక్స్చేంజబుల్ పొటాషియంను ఎక్స్చేంజబుల్ పొటాషియం లాగా కన్వర్ట్ అవుతుంది. సాధారణంగా వన్ టు టూ పర్సెంట్ మాత్రమే మనము మొక్కలకు అందుబాటులోకి వస్తుంది. One to two percent classification ప్రకారము potassium availability one to two percent సాయిల్లో ఉంటే అది బ్యాడ్, వెరీ గుడ్, ఫెయిర్ అని చెప్తామన్నమాట. మనకు కావాల్సింది కొంచెమే కాబట్టి పొటాషియము, ఈ బ్యాక్టీరియా ఆ ఖనిజాలలో ఉన్న పొటాషియంని కరిగించేసేసి మొక్కలకు అందేటట్లు చేస్తుంది. మట్టిలో ఉన్న పొటాషియంని, అందని పొటాషియంని కరిగించేసేసి మొక్కకు అందేటట్లు చేస్తుంది. దీనివల్ల ఇరవై నుంచి ఇరవై శాతం వరకు మనము తగ్గించుకోవచ్చు. ఈ మూడు బ్యాక్టీరియాలు ఈ మూడు బ్యాక్టీరియాలు అంటే నత్రజని జీవన ఎరువులు, ఫాస్ఫేట్ జీవన ఎరువులు, పొటాషియం జీవన ఎరువులు ఈ మూడు కలిపి పొలంలో వాడుకోవాలి. ఈ మూడు ఎంత వాడుకోవాలి అంటే ఎకరాకు అర లీటర్ చొప్పున, అర లీటర్ నత్రజని జీవన ఎరువు, అర లీటర్ ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, అర లీటర్ పొటాషియం రిలీజింగ్ బ్యాక్టీరియా, ఈ మూడు కలిపి ఎన్పికే అంటారు. ఈ ఎన్పికే బయో ఫర్టిలైజర్స్ను కంపల్సరీ అందరూ రైతులు వాడుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.